శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఇన్నాళ్ళు పడ్డ కష్టానికి ఈరోజు రాత్రి 11:11 నిమిషాలకి సమాధానం చెప్తాను. అశ్రద్ధ చేయకుండా తప్పకుండా వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇన్నాళ్ళు ఆర్థికంగా ఎన్నో కష్టాలు పడ్డావు. ఆ కష్టాలు లేకుండా ఉండాలని, అంటే ఆర్థికంగా ఎలాంటి కష్టాలు ఇంకా నాకు రాకూడదు అని ఎంతగానో శ్రమించావు బిడ్డ. ఈ పూట మీ ఇంటికి కొంత ధనాన్ని పంపుతున్నాను. దీనివల్ల నీ అవసరాలన్నీ కూడా తీరిపోతాయి. కాదనకుండా తీసుకోమ్మా అని మన బాబాగారి సందేశం ద్వారా చెప్పాలనుకుంటున్నారండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఆర్థిక సమస్యలతోనే బాధపడుతూ ఉంటున్నారు. మనకి ఏ సమస్యలు కూడా ముందుగా మొదలయ్యేవి ఆర్థిక సమస్యలే కదా. అవి కనుక తీరితే తప్పకుండా మనం సంతోషంగా ఉంటాము. ఏ సమస్య అయినా సరే డబ్బుతోనే ముడిపడి ఉంటుంది కాబట్టి ఆ డబ్బే మనకి అనుకూలంగా ఉన్నట్లయితే మన ఇంట్లో ఎలాంటి సమస్యలు, తలనొప్పులు రావు. ఈ సమస్యల నుంచే బయటపడే మార్గాన్ని ఈ రోజు మనకి బాబాగారు చూపిస్తున్నారు. దాని ద్వారానే మనకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని అంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బాబాగారు ఏం చెప్తున్నారో ఈ వీడియో ద్వారా మనం విని అర్థం చేసుకుందాము. బిడ్డ, నీ సంతోషం అనేది ముందే ఉంది. ఇంతవరకు నువ్వు అనుభవిస్తున్న బాధ ఏదైతే ఉందో అది తీరిపోవడానికి ఒక మంచి మార్గాన్ని చూపిస్తాను. కానీ నేను చూపించే మార్గం చూసి ఇది సరైనదా కాదని ఆలోచనలో పడుతున్నావు కదా బిడ్డ. నీ జీవితం బాగు ఉండడానికి ఈ sai ఇస్తున్నటువంటి మంచి అవకాశం అమ్మా. దీనిని ఉపయోగించుకో తల్లి. నీకు ఎంతటి డబ్బులు సమస్య ఉన్నా అది పూర్తిగా తొలగిపోతుంది. అప్పులు బాధలు పడుతున్నావు కదా. అప్పులు అంటే ఎవరికైనా డబ్బు ఇచ్చి మోసపోయినా, లేదంటే ఒక భూమి పైన నువ్వు డబ్బు పెట్టి ఆ డబ్బు నీకు తిరిగి రాకపోగా భూమి కూడా నీకు రాలేదని నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. ఇలాంటి సమస్యలు ఎన్నో కూడా నువ్వు చూస్తున్నావు. నీ ఆలోచన శక్తి మార్చుకోపోతే ఎప్పుడు కూడా ఓటమిని నువ్వు చూడాల్సి ఉంటుంది బిడ్డ.
ఈ ఓటమనేది గెలుపుకి ఒక మెట్టు లాంటిది. నువ్వు ఎన్నిసార్లు ఓటమిని చూస్తావో అంత అనుభవం నీకు కలుగుతుంది. నువ్వు ప్రతిసారి కూడా ఓటమిని చూసి ఓడిపోయానని బాధపడకో. ఎందుకంటే ఆ ఓటమనేది నీ గెలుపుకు ప్రధానమని గుర్తుపెట్టుకో తల్లి. ఏ ఓటమైనా సరే నీకు ఒక మంచి అనుభవాన్ని నేర్పుతుంది కాబట్టి ఓటమిని చూసి ఎప్పుడు కూడా బాధపడకో, భయపడకో. ఎప్పుడు కూడా నేను గెలుస్తాను అన్న పట్టుదలతో ఉండు బిడ్డా. మీ sai ఉన్నంత వరకు కూడా నీకు ఓటమనేదే ఉండదు. బెదిరించడం వల్ల ప్రయోజనం అస్సలు ఉండదు తల్లి. అందరికీ మంచి చేయడానికి ప్రయత్నం చెయ్యు. నేనే గొప్ప అనే అహం నీకు ఎప్పుడు కూడా నీలో నువ్వు రానివ్వద్దు బిడ్డ. ఎందుకంటే నువ్వు మంచివాడిలా నటిస్తే అది నీకే ముప్పుగా మారుతుంది. కాబట్టి అందరితో కూడా ప్రేమగా మసులుకో. నీ జీవితం పట్ల బాధ్యతగా ఉండు. ఏ కోరిక కోసమైతే నువ్వు తపన పడుతున్నావో నీకు ఆ డబ్బు సమస్య తప్పకుండా తీరిపోవాలంటే ముందు నువ్వు చేయవలసింది నువ్వు సమస్యల నుంచి బయటపడడానికి మార్గం వెతుక్కోవాలి బిడ్డ. నేను ఏ పని చేస్తే ఆ పనిలో నాకు విజయం దొరుకుతుంది అనేది నువ్వు ఆలోచించాలి. ముందు డబ్బు సమస్య ఎలా పోగొట్టుకోవాలి, డబ్బు సంపాదించాలంటే నాకు ఏదైనా మార్గం కావాలి, ఆ మార్గం నువ్వు ఏ విధంగా ఎంచుకోవాలనేది నువ్వు 1కి 4 సార్లు ఒక అంచనా వేసుకో బిడ్డ. నీ చుట్టూ ఎవరైతే నీ మనసుకి నా ఆత్మీయులని అనిపిస్తే అలాంటి వారితో నీ బాధనంతా కూడా చెప్పుకో. నీ బరువును కాస్త తగ్గించుకో బిడ్డ. వారు నీ ఆత్మీయులు కాబట్టి నీకు మంచి చేయాలని చూస్తారు. నీకు మంచి మాత్రమే అంటే నీ మంచి మాత్రమే కోరుకుంటారు. కాబట్టి అలాంటి వారితో నీ బాధల గురించి అంతా కూడా చెప్పి నువ్వు ఏ పనిని ఏ విధంగా ప్రారంభిస్తే నువ్వు అందులో సక్సెస్ అవుతావనేది వారి దగ్గర సలహా తీసుకో. అలాంటప్పుడు ఈ సలహా ఇస్తున్నది సాక్షాత్తు సాయినాథుడని గుర్తించుకో బిడ్డ. ఎందుకంటే నేను అందరిలో కూడా ఉంటాను. ఎవరైతే నన్ను మర్చిపోకుండా ప్రతి క్షణం నా ధ్యానంలో ఉంటారో, నా నామ చింతనలో ఉంటారో అలాంటి వారిలో నేను ఎప్పటికీ కూడా కొలువై ఉంటాను. ఎవరైతే నన్ను మర్చిపోకుండా ప్రతి క్షణం నా ధ్యానంలో ఉంటారో, నా నామ చింతనలో ఉంటారో అలాంటి వారిలో నేను ఎప్పటికీ కూడా కొలువై ఉంటాను తల్లి. నువ్వు ఎల్లవెల్ల కూడా అలాంటి వారితోనే నిత్యం నీ ప్రశ్నలు వేసుకో. అలాంటి వారు ఆత్మీయులుగా ఉండడం నీ అదృష్టంగా భావించు. ఒకవేళ నీ జీవితంలో ఎప్పుడైనా సరే నువ్వు తప్పటడుగు వేస్తే ఆ ఆత్మీయులు నీ మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు నీకు సరైన మార్గాన్ని చూపిస్తారు. ఆ సరైన మార్గం చూపించేటప్పుడు నీకు సాక్షాత్తు నీ సాయినే ఈ మార్గం చూపిస్తున్నాడేమో అని నీకే భావన కలుగుతుంది బిడ్డ. కాబట్టి బిడ్డ, ప్రతి జీవిలో కూడా నన్ను చూడు. నువ్వు నిత్యం మంచితనాన్ని అంటిపెట్టుకొని శ్రద్ధ, సబూరితో, సహనంతో, ఓర్పుతో ఉండు బిడ్డ.
ఎవరు ఏదన్నా సరే ఆ మాటలు పట్టించుకోకుండా నిత్యం నువ్వు నా ధ్యానంలో ఉన్నట్లయితే నీకు ఎలాంటి హాని కలగదు. నీ చుట్టూ ఉన్న వాళ్ళలో నిష్కారణంగా మీ వెనక మాట్లాడినా కూడా ఆ మాటల గురించి నువ్వు అస్సలు ఆలోచించకు బిడ్డా. ఎందుకంటే ఆ మాటలన్నీ నువ్వు నీకే అని ఎందుకు నువ్వు అనుకుంటున్నావు చెప్పు. అవన్నీ కూడా పక్కకు ప్రాలద్రోలే. ఎందుకంటే ఆ మాటలు తిరిగి వారికే చెందుతాయి కాబట్టి ఆ మాటల గురించి ఎప్పుడు కూడా నువ్వు పట్టించుకోవద్దు. మీ సాయి ఉన్నంత వరకు రక్షణ కవచంగా నీ పక్కనే నిలబడి ఉంటాడు తల్లి. ఏదైనా సరే నీ బ్రతుకు నువ్వు బ్రతకడానికి స్వతంత్రంగా నువ్వు ఏ చిన్న పని చేసినా కూడా అందులో నీకు ఎలాంటి దోషం ఉండదు. ఎవరేమనుకున్నా కూడా పట్టించుకోవద్దు బిడ్డ. ఇది నీ వ్యక్తిగతంగా నువ్వు నీ స్వతహాగా వ్యాపారం చేసుకోవాలన్నా కూడా ఎవ్వరి సలహా కూడా తీసుకోవద్దు. ఎప్పుడైతే నీ మనసుకి ఇలాంటి వారితో చెప్పుకుంటే నా బాధ తీరుతుందని అనిపిస్తుందో అలాంటి వారి దగ్గర సలహా తప్పకుండా తీసుకో. వారి మంచి సలహాలే నీకు అందిస్తారు కాబట్టి వ్యాపారంలో మంచి లాభాలు రావాలంటే సరైన నిర్ణయాలు వాళ్ళే నీకు నేర్పుతారు కాబట్టి అలాంటి వారితో స్నేహం చెయ్యు. మంచిగా ఉండు, అందరితో కలిసి ఉండేలా ప్రవర్తించు. ఎవరు ఏమనుకున్నా పట్టించుకోవద్దు. నీ శత్రువు నీ ముందు నిలబడినా కూడా నవ్వుతూ పలకరించడానికి ప్రయత్నం చేయి తల్లి. ఎప్పుడు కూడా డబ్బు సమస్యలతోనూ మీ ఇంట్లో గొడవలు వస్తున్నాయి కదా, ఆ డబ్బు వెనుక నీతో పాటే కూడా ఉంటే ఏ సమస్య కూడా నీకు రాదు కదా బిడ్డ అని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. ఆ డబ్బు కోసం ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తున్నావు. ఒక చిన్న ఉద్యోగం వచ్చినా చాలు నేను ఆర్థికంగా బలపడగలను అని, అంత శక్తి నాలో ఉందా baba అని నన్ను ప్రతిసారి కూడా నువ్వు నాతో అడుగుతున్నావు కదా తల్లి. నీకు డబ్బు సమస్య పోవాలంటే నువ్వు ఒక చిన్న పని చేయి తల్లి. నీ జీవితంలో అత్యున్నత స్థాయికి నువ్వు వెళ్ళాలన్నా, డబ్బు కొరత నీకు లేకుండా ఉండాలన్నా, నీ జీవితంలో నువ్వు చక్కగా సంతోషంగా నీ పిల్ల పాపలతోటి ఆనందంగా ఉండాలన్నా నేను ఒక చిన్న పరిహారాన్ని చెప్తాను. ఆ పరిహారం కనుక నువ్వు చేసుకున్నప్పుడైతే నీకు ఎలాంటి లోటు లేకుండా డబ్బు సమస్య పూర్తిగా తగ్గుముఖం పడుతుంది బిడ్డ. నువ్వే నీలో మార్పును చూస్తావు. ఆ మార్పును చూసి అతి తొందరలోనే నువ్వు నా దగ్గరికి వచ్చి చాలా సంతోషం baba, నేను జీవితంలో ఎదుగుతున్నాను, ఇదంతా నీ చనువు వలనే baba అని నా దగ్గరికి వచ్చి ఆ మాటలన్నీ నాతో పంచుకుని మురిసిపోతావు బిడ్డా. ఇక నిశ్చింతగా ఉండు. డబ్బు కొరత లేకుండా ఒక చిన్న పరిహారాన్ని చెప్తాను, జాగ్రత్తగా దాన్ని విని ఆచరించు. ఇక నీ జీవితంలో ఎన్నటికీ కూడా డబ్బు కొరత లేకుండా చేస్తాను బిడ్డా. ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే, అంటే తెల్లవారుజామున లేవాలి కదా, నువ్వు ఏదైనా సరే విజయం సాధించేయాలన్నా, జీవితంలో నువ్వు ఉన్నత స్థాయిలో ఉండాలంటే నువ్వు తెల్లవారుజామునే నువ్వు లేవాలి. అప్పుడు లేస్తేనే నీ పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి బిడ్డా.
తెల్లవారిగానే నువ్వు సూర్యోదయం అవ్వకముందే లేవాలి. లేచిన తర్వాత కొన్ని వ్యాయామాలు చెయ్యు. నీ ఆరోగ్యం మెరుగుపడాలన్నా, నువ్వు నీ జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలన్నా ఇవన్నీ కూడా తప్పకుండా నువ్వు చెయ్యాలి. ఎవరైతే తెల్లవారుజామునే లేచి అలవాటు పెట్టుకుంటారో అలాంటి వారందరూ కూడా ఆరోగ్యంగా బ్రతకగలుగుతారు బిడ్డ. ఎందుకంటే ఆ సమయంలో ఎవరైతే వ్యాయామాలు చేస్తూ చల్లటి గాలిని, స్వచ్ఛమైన గాలిని పీలుస్తారో అలాంటి వారికి తప్పకుండా 100 ఏళ్ల జీవితం ముడిపడి ఉంటుంది. అలాంటి వారు ఎప్పుడు కూడా ఉన్నతంగానే బ్రతుకుతారు బిడ్డ. అంతేకాదు, లేచిన తర్వాత ఆ సమయంలో మీ ఇష్టదైవం ఏదైతే ఉందో ఇష్టదైవాన్ని ఆరాధించాలి. ఆ భగవంతుని చింతలో ఉండాలి. ఎప్పుడైతే నువ్వు భగవంతుని ఆరాధిస్తావో తెల్లవారుజామునే నువ్వు ఆరాధించే ఆ భక్తి నేరుగా ఆ భగవంతుడికి చేరుకుంటుంది బిడ్డ. నీకు ఉన్న సమస్యలన్నీ కూడా నువ్వు విన్నవించుకోగలిగితే అవి వెంటనే తీరడానికి మార్గం ఏర్పడుతుంది. అంతేకాదు, తెల్లవారుజామున నువ్వు చేసే ఏ ప్రయత్నమైనా సరే అది వెంటనే నీ కోసం విజయాన్ని ఇస్తుంది. ఆ సమయంలో దైవానికి ఉన్న శక్తి చాలా గొప్పది. కాబట్టి నువ్వు ఏ కోరికతో అయితే ఈ చిన్న ప్రయత్నాన్ని నువ్వు చేస్తున్నావో నీకు తప్పకుండా సత్ఫలితాలు వెంటనే దక్కుతాయి బిడ్డ. నీ తల్లిదండ్రుల మాట ఎప్పుడు కూడా వింటూనే ఉండాలి. మీ అమ్మకు అన్ని పనుల్లో కూడా సహాయం చేస్తూ ఉండు. ఎప్పుడు కూడా నిజం మాత్రమే చెప్తూ ఉండాలి బిడ్డ. ఏ విషయమైనా సరే మనమే స్వయంగా చూసి తెలుసుకోవాలి. ఇతరులను ప్రశ్నించి వారి అభిప్రాయాలను, అనుభవాలను స్వీకరించడంలో ఏమాత్రం కూడా ప్రయోజనం లేదు తల్లి. నీ సాయిని నువ్వు నమ్ముకున్నావు కాబట్టి నిన్ను గెలిపించడానికి నీకు మార్గాన్ని చూపిస్తున్నాను. తప్పకుండా నువ్వు గెలుస్తావు బిడ్డా. అన్నింట్లో కూడా విజయాన్ని సాధిస్తావు. నేను చెప్పినట్టుగా నువ్వు చేయగలిగితే ఉదయం అంటే తెల్లవారుజామున లేచి నీ కాలకృత్యాలన్నీ తీర్చుకొని నువ్వు చేసే పనులన్నీ కూడా సక్సెస్ కావాలని నువ్వు చేసే ఏ ప్రయత్నమైనా సరే అది తప్పకుండా ఫలిస్తుంది బిడ్డ. నీ సాయి నీకు తోడుగా ఉంటాడు. వెంటనే ఈ పనిని రేపటి నుంచే మొదలుపెట్టు. ఉదయం నువ్వు తెల్లవారుజామున లేవడానికి ప్రయత్నం చెయ్యు. ముందు నీ భగవంతునితో మాట్లాడు, నీ సంకల్పం చెప్పుకో. ప్రతిదినం కనీసం అంటే గంట సేపైనా సరే నువ్వు వ్యాయామంలో, ధ్యానంలో మునిగి ఉండాలి బిడ్డ. అప్పుడే నీకు అన్నింట్లో కూడా సత్ఫలితాలను పొందుతావు. నువ్వు ఏ డబ్బు సమస్యతో అయితే బాధపడుతున్నావో అది కూడా వెంటనే తీరడానికి నీకు మార్గం కూడా చూపిస్తాను తల్లి. నీ బాధలు నాతో చెప్పుకుంటూ నా సన్నిధి దాకా నువ్వు రానక్కర్లేదు. నేనే స్వయంగా నా బిడ్డల దగ్గరికి వస్తాను. కాబట్టి నీకు నువ్వుగా కూర్చుని ఏం కావాలో, నీ మనసులో ఏముందో అది నాతో తెల్లవారుజామున చెప్పుకో తల్లి. అంతేకాదు, శ్రద్ధ సబూరుతో మెలుగు. ఈ సాయి సత్యాన్ని అంటిపెట్టుకుని ఉండాలి. అప్పుడే నువ్వు అన్నిట్లో కూడా విజయాలు సాధిస్తావు బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.